దేవుణ్ణి మనం ఏదైనా పది కోట్ల రూపాయలు కావాలి, పది కోట్ల రూపాయలు కావాలి, నేను దరిద్రుణ్ణి అని అడిగామనుకోండి, ఆయన ఇస్తాడు, అది యోగం. కావలసిన దాన్ని అడిగావు కాబట్టి ఇచ్చాడు అనుకోండి. మనం ఏం చేస్తాం, ఆ పది కోట్లు పట్టుకెళ్ళి ప్యాకెట్లో పెడతాం, బెట్టింగ్లో పెడతాం, మొత్తం పోయి. అప్పుడు దేవుణ్ణి ఏమంటాం, కాపాడలేదని నువ్వు అడిగావు కానీ కాపాడమని చెప్పలేదు కదయ్యా. అందుకే దేవుణ్ణి ఎప్పుడు ఏమీ అడగకూడదు. నేనైతే దేవుడి గుళ్ళో కడితే ఒకటే దండం పెడతా ఇప్పటికీ, నాకు తెలియదు నన్ను కాపాడు, నాకు తెలియదు నన్ను కాపాడు, ఇంతే లెక్క. అరవై మూడేళ్లుగా ఆ ఛత్రమే నన్ను కాపాడుతోంది, ఆ ఛత్రమే పద్మశ్రీ బిరుదాంకితుడిని చేసింది, అనుమానమే లేదు. దైవానుగ్రహం. ఎంత వ్యాఖ్య తీవ్రమైన వ్యాఖ్యలు చేసినా, ఎంత నిక్కచ్చిగా మొహమాటం చే లేకుండా మాట్లాడినా ఒక్కడు మన జోలికి రాకపోవడానికి కారణం ఏమిటంటే యోగక్షేమం వహామ్యహం. కృష్ణ పరమాత్మ చూసుకుంటాడు. నేను మాట్లాడుతున్నది సత్యం, నేను మాట్లాడుతున్న ధర్మం, భయపడే సమస్య లేదు. ఎవరితో శత్రుత్వం వచ్చినా మంచిది, ఎంతమంది విరోధులైనా మంచిది, ఎంతమంది దూరమైనా మంచిది, సత్యానికి దగ్గర అవ్వడం ముఖ్యం. ఇక్కడ ఎప్పుడూ సత్యానికి సమాజం తలవంచాలి తప్ప సమాజానికి సత్యం తలవంచకూడదు. ఆ దౌర్భాగ్యమే రాకూడదు. ఇష్టమైతే వింటాడు, లేకపోతే వెళ్ళిపోతాడు. శ్రోతల సంఖ్య లెక్క కాదు ఇక్కడ. నచ్చేలా మాట్లాడడం సమస్య కాదు, నచ్చేలా మాట్లాడడానికి ఇది నా సంసారం కాదండి, ఇది సాహిత్యం, ఇది ఆధ్యాత్మిక సభ. నచ్చినా నచ్చకపోయినా కొండ బద్దలు కొట్టే విషయాలు చెప్పాల్సిందే, ఇది సత్యం. రాకపోతే మానేయండి, దానికి ఉంటుంది. ఇవాళ కాకపోతే రేపైనా నేను చెప్పిన సత్యం నిన్ను వెంటాడి తీరుతుంది. నా గొప్పతనం కాదయ్యా, సత్యం గొప్పతనం, అది అది నిజం కాబట్టి వెంటాడుతుంది. అంగీ అంగీ రేపు నీకు జీవితంలో నీకు అనుభవానికి వచ్చాక ఐదేళ్ల క్రితమే చెప్పారు గరికపాటి అని అంటావు నువ్వే. అది సత్యం, అది అంగీకరించక ఏం చేస్తావు ఇక్కడ? అందులో నా గొప్ప ఏం లేదు. కాస్త నాటుకునేలా చెప్పడంలో నా ప్రజ్ఞ ఏదైనా ఉంటే ఉండొచ్చు, కానీ సత్యం సత్యమేనండి. అది ఏమైనా నేను కనిపెట్టానా? అనన్యాత అంటే చాలామంది రాసిన వ్యాఖ్యానం ఏమిటో తెలుసా? కృష్ణుడిని తప్ప ఇంకెవరిని ఆరాధించకూడదు అర్థం. ఇదేమర్థం అండి? ఎక్కడదండి ఇది? <laughs> అనన్యాగ అంటే కృష్ణుడిని తప్ప ఇంకెవరిని ఆశ్రయించకూడదు. అంచేత కృష్ణనామాన్నే స్మరించాలి. కృష్ణుడికి సంబంధించిన దండలు ఉంటాయి కదా, తులసి దండ, తులసి పూసలు అవి వేసుకోవాలి. ఇలాగా యు ఆకారంలో బొట్టు పెట్టుకోవాలి. అంటే వారి బొట్టు వారి పూసల దండ సరిపోయే కృష్ణుడు పోయాడు అక్కడి నుంచి. పెట్టేస్తున్నారు ఇప్పటికీ, మీరు గమనించండి. పైగా భగవద్గీత వారు చెప్పిందే యథాతథం, ఇంకెవడే మాట్లాడటానికి వీల్లేదు ఇక్కడ. యథాతథం అంటే ఇదే యథావ్యథం. ఇదేమర్థం? అనన్యాశ్చింత ఎంతో సంస్కృతం ఏ పాటి వచ్చిన జ్ఞానం ఉన్నవాడైనా ఈ అర్థం చెప్పడు. ఇతరులు తప్ప ఇతరులను చింతించొద్దు, నా రూపాన్నే చింతించు అనేది కృష్ణుడి యొక్క ఉద్దేశం అయితే అనన్యాక అని ఉండదు, అనన్యాన్ అని ఉంటుంది ఖచ్చితంగా. ద్వితీయ విభక్తి ఉంటుంది. ప్రథమా విభక్తి ఎందుకు ఉందండి బహువచనం? ఆ మాత్రం ఆలోచన లేదా? మనకు తోచిన అర్థాలు చెప్పడమేనా? అదే శంకరాచార్య చెప్పిన అర్థం ఏమిటో తెలుసా? అనన్యాహ అంటే అపృథగ్భూతాహ, పరము దేవము నారాయణం ఆత్మత్వేన గతాసంతః. ఇది శంకరాచార్య చెప్పిన మాట. అపృథగ్భూతాః, తాను నారాయణుడు ఒక్కటే అనేటువంటి భావంతోనే చింత చెయ్యాలి, ఏకత్వ భావనతో చింత చెయ్యాలి. అనన్యాహ అంటే చెప్పిన అర్థం అది. అన్యభావన వద్దు అంటే నాకంటే దేవుడు అన్యం కాదు, నేను ఆ దేవుడు ఒక్కటే, నేను తెలుసుకోలేకపోతున్నాను కాబట్టి ఈ పద్ధతిని ఆశ్రయిస్తున్నాను తప్పితే దేవుడు వేరు నేను వేరు కాదు. దీనికి ఇంకా ప్రమాణాలు ఏమిటో తెలుసా? పురాణాల్లో, తంత్రశాస్త్ర గ్రంథాల్లో చాలా ఉంటాయి, ఉపాసనా గ్రంథాల్లో ఉంటాయి. రామో భూత్వా రామం భజేత్, నా రుద్రో రుద్రమర్చేత్, నా విష్ణుర్ విష్ణుమర్చేత్. నువ్వు విష్ణువు కాకపోతే విష్ణువుని అర్చించలేవు, రుద్రుడు కాకపోతే రుద్రుడిని అర్చించలేవు, రాముడు కాకుండా రాముడు నువ్వు అర్చి చేయలేవు. అంటే రాముడు నువ్వు ఒకటేనా కాదా, రుద్రుడు నువ్వు ఒకటేనా కాదా? ఎందుకు చెప్తున్నారు అక్కడ? అదంతా వదిలేసి మళ్ళీ కృష్ణుణ్ణే అని కొందరు, ఆ కృష్ణుడు రాముడు కూడా విష్ణువు స్వరూపాలు కాబట్టి విష్ణువుని చింతించాలి, శివుని చింతించాలి కొందరు. ఆ మొత్తం దిక్కుమాలిన మతాలు చాలా వచ్చాయి. శివుడు వీళ్ళందరికీ శత్రువు అయిపోయారు. చివరికి ఎంతవరకు వెళ్ళిపోయారు అంటే శివుడు పాదుకలిస్తే ఆ ఆ పత్రం ఉంటుంది కదా, మారేడు పత్రం ఏదో, అది నందీశ్వరుడు మీద పెట్టమన్నారు సంప్రదాయం. ఎందుకు? నందీశ్వరుడు అంత సేవ చేస్తే ఎప్పుడో ఒకసారి ఆయనకి జాలేసి, ఏమయ్యా నీకు జీతం కూడా లేదు, ఏమీ ఇవ్వలేదు, వైకుంఠంలో గరుత్మంతుడికి కైలాసంలో నందీశ్వరుడికి రూపాయి జీతం లేదు, డిఏ లేదు, టీఏ లేదు, ఏమీ లేదు, ఇంక్రిమెంట్ లేదు, అలా చాకరీ చేయడమే. ఇంత చాకరీ చేస్తున్నావు, ఏదైనా వరం కోరుకోవయ్యా అంటే నందీశ్వరుడు అన్నాడు, ఏముంటుంది, బ్రహ్మ సత్యం జగన్మిథ్య, ఆ బ్రహ్మని మీ రూపంలో నేను నా కళతో చూస్తున్నా, నాకు ఇంతకంటే ఏం అక్కర్లేదు, పోనీ మీరు అన్నారు కాబట్టి ఒక్కటి కొడతాను, మీ మాట కాదని అనకూడదు కదా, అందుకని ఒక్క మాట చేయండి, మీ గుళ్ళోకి వచ్చిన వాళ్ళు మీ పాదుకలు మీ పాదాలకు పూజ చేసిన పత్రి పుష్పాలు ఉంటాయే, అవి నా నెత్తి మీద పెట్టారా, నాకు వరం ఇవ్వండి చాలు. ఇది సంప్రదాయం. భక్తుల్ని ప్రేమించి గౌరవించడం కోసం శివుడు ఏం చెప్పాడు అంటే, ఈ రోజు నుంచి నాకు ఉపయోగించినటువంటి పత్రి పుష్పాలు మీరు ఇంటికి పట్టుకెళ్ళద్దు, నందీశ్వరుడి మీద పెట్టండి. ఆ శివుడు మాట మీద గౌరవం కోసం మనం నందీశ్వరుడి మీద పెడుతున్నాం. ఇక అక్కడి నుంచి ప్రసాదం కూడా పెట్టద్దని వచ్చిందండి. ఇక పిచ్చి నమ్మకాలంటే ఇవి, ఏది పట్టుకెళ్ళకూడదు. ఇంకా విచిత్రం ఏమిటంటే, ఐదేళ్ల క్రితం విన్నాను నేను, చాలా తీవ్రంగా ఖండించారు వ్యవహారాన్ని. శివుడు గుడిలోకి వెళ్లే ముందు కాళ్ళు, వచ్చాక కాళ్ళు కడుక్కోవాలట, వెళ్లే ముందు కాదు వచ్చాక కాళ్ళు కడుక్కోవాలట, ఎందుకంటే శ్మశానానికి వెళ్ళినట్టుట. అయ్యి బాబోయ్, శివుడంత శ్మశానవాసి అయిపోయాడు. పరమయాగి, పరమయోగి, పరమత్యాగి, మహానుభావుడైన శివుడు, జ్ఞానరూపమైన శివుడు, త్యాగయోగి అయిన శివుడు మనకి శ్మశాన రూపం అయిపోయాడు. ఈ దేవతా రూపాల పట్ల ప్రీతి ఉందే, ఇతర దేవతా రూపాల పట్ల ఎంత ద్వేషాన్ని కలిగిస్తుందండి ఇవాళకి కూడా. Even in twenty first century, ఇరవై ఒకటో శతాబ్దంలో కూడా ఈ మాటలు మనం ప్రచారం చేస్తున్నామంటే ఎంత ధైర్యం మనకి, ఎంత పైశాచికత్వం. నిన్న కూడా విధుశేఖర భారతి మాటల్లో మీరు విన్నారు, కొందరు శివుడు అంటారు, కొందరు అమ్మవారు అంటారు, కొందరు విష్ణువు అంటారు, ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో కనపడుతున్నాడు, అదే సిద్ధాంతం అని చెప్పారు వారు కూడా.
మనం పట్టుకున్నదే మూట ఎక్కడ. అందుకే ఇవన్నీ వస్తాయండి. అందుకే అనన్యాహ అంటే కృష్ణుడిని తప్ప ఇంకెవరిని చింతించొద్దని కాదు, విష్ణువుని తప్ప ఎవరిని చింతించవద్దని కాదు, అసలు శివుణ్ణి కూడా రూపం ప్రశ్న లేదు అక్కడ. నేను దేవుడు ఒక్కటే, అపృథగ్భూతాహ అంటే అర్థం ఏంటి? తాను దేవుడు వేరు అనే భావాన్ని ముందు మానుకోవాలి, లేకపోతే అర్చనే కుదరదు. ఎంత చేసినా ఒకటే. మనకి ఎందుకు జ్ఞానం కలగట్లేదు అంటే ఆయన వేరు అనుకుంటున్నాం, మనం వేరు అనుకుంటున్నాం, ఆయన ఏదో ఇస్తాడు అని మనం ఆకులో పువ్వులో ఏదో వేస్తున్నాం అక్కడ. ఎందుకు అనుకుంటున్నాం ఇలాగ? మన అజ్ఞానం ఎందుకు ఉంటుంది తెలుసా? లోకంలో ఎవరికైనా మనం ఏదన్నా ఇస్తే మనకి ఇస్తారు కదా. మీరు అభిషేకాల్లో కూడా గమనించండి, నేను ఆశ్చర్యపోతూ ఉంటాను. నీళ్లతో కంటేనండి పాలతో చేస్తే ఎక్కువ ఫలితం, పాలతో కంటేనండి పెరుగుతో చేస్తే ఇంకా ఎక్కువ ఫలితం, పెరుగుతో కంటేనండి తేనండి, అసలు నెయ్యి అండి అద్భుతం అండి. ఎందుకంటే జిడ్డు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం పెట్టేసాం అలాగ. ఎందుకని మన ఇంటికి వచ్చిన వాడికి మంచినీళ్ళు ఇస్తే మామూలుగా ఉంటుందమ్మా. పాలు కాఫీ ఇచ్చామనుకో, strong coffee filter coffee sixty forty అంటాడు వాడు కూడా. మంచినీళ్ళ కంటే అది మంచిది కదా. మరి తేనె ఇచ్చామనుకో, తేనె ఇచ్చారండి వాళ్ళ మనస్సు కూడా తేనె. లోకంలో అందరూ నీళ్ల కంటే పాలు, పాల కంటే తేనె గొప్పవిగా భావిస్తారు కాబట్టి మనం కూడా అభిషేకాల్లో శివుడికి కూడా తేనె పోసేసి మొత్తం చేమటలు పట్టేలా చేశాం అక్కడ. అందుకని తేనె ఎందుకు పోయాలి, పాలెందుకు పోయాలి, నెయ్యి ఎందుకు పోయాలి, నువ్వు నీళ్ళు ఎందుకు పోయాలి? ప్రతిదీ పోసాక నీళ్లు పోస్తారు. మీరు గమనించండి అభిషేక ప్రక్రియలో తేనె పోసిన వెంటనే నీళ్లు పోస్తారు, నెయ్యి పోసిన వెంటనే నీళ్లు పోస్తారు. ఎందుకని కడిగేయడానికి. పైగా ఏం పోసినా జారిపోతున్నాయి గమనించు. పాలు పోసావు జారిపోయాయి, తేనె పోసావు జారిపోయాయి, నీ నెయ్యి పోసావు జారిపోయింది, పత్రి పెట్టావు జారిపోయింది, పువ్వులు పెట్టావు జారిపోయాయి. నీ జీవితంలో కూడా ప్రతిదీ జారిపోతుంది. Be ready, be ready, be ready. ఇది అభిషేక సిద్ధాంతం. ప్రతిదీ జారిపోతుంది. ఆ ఏడాదికి మనవరాలికి మాట వచ్చి తత్ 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 అంటే మా మనవరాలు అప్పుడే మాట్లాడేస్తుంది అన్నాడు. ఈ పనికి మాలిన దానికి తొంభై ఏళ్ళు రాగానే మాట పోయింది. ఇంకా మూడు నెలలు కాకుండానే అమ్మమ్మని గుర్తుపెట్టి ఆ అని నవ్వితే వాళ్ళ అమ్మమ్మను గుర్తుపెట్టేసింది. ఈ అమ్మాయికి వాళ్ళ అమ్మ కాబట్టి సంతోషం. అదే అత్తగారిని గుర్తుపెడితే పెద్ద గొడవ. ఎవరు దొరకలేదు దీనికి, అత్తగారు దొరికింది అంటుంది. అత్తగారు మనకి ప్రథమ శత్రువు కదా. మీ అమ్మని గుర్తుపెడితే గొప్ప, మా అమ్మని గుర్తుపెడితే నేరమా? ఇవన్నీ మన మన పక్షపాతాలు. దానికి ఆ పిచ్చి దానికి ఏమీ తెలియదు. దానికి ఏదో దగ్గరికి ఎవరో కనపడితే అత్త అంతకంటే ఏమనడం చేత కాదు కాబట్టి. అత్త తాత ఎందుకంటారమ్మా, నాలుక పైకి కలవగానే పలికే అక్షరం తా, అంతేగాని వాళ్ళకి విశ్వక్షేముని కొడుకు కస్కస్కం భొట్లు అని అంటారేమిటి ఇక్కడ? పెద్దవాళ్ళకే చేత కాదా? అది పెద్ద గొప్పగా భావించట్లేదండి. మనం పెంచుకున్నవి ఇవన్నీ కూడా. అంటే నాడ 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 మాట వచ్చింది పోయింది, మా స్పృహ వచ్చింది గుర్తుపట్టేది. స్పృహ తొంభై ఐదు ఏళ్ళు వచ్చాయి, అల్జీమర్స్ వచ్చిందండి మా తాతగారు ఎవరిని గుర్తుపట్టట్లేదండి, అయిపోయింది, వచ్చింది పోయింది. నడక వచ్చింది రెండేళ్లకి, మా అబ్బాయి అడుగులు వేస్తున్నాడు అని అరిసెలు ఉండవు అక్కడ. ఆ నడక ఏమైంది, ఎనభై ఐదేళ్ళు వచ్చేసరికి చక్రం వచ్చింది. ఇక్కడ చక్రాల కుర్చీ వచ్చింది, కాళ్ళు పోయే ఏం చేస్తామమ్మా, వీల్ చైరు అంటే వీలు ఉన్న వాళ్ళందరూ అందులో కూర్చోవచ్చు, అందుకే వీల్ చైర్ అంటారు.
నడక వచ్చింది పోయింది, మాట వచ్చింది పోయింది, స్పృహ వచ్చింది పోయింది, వచ్చింది ప్రతిదీ పోతుంది అని శివుడు చెబుతున్నాడు. నువ్వు నా మీద ఏం పెట్టినా జారిపోతావు, ఏం పెట్టినా జారిపోతావు, నువ్వు కూడా జారిపోతావు, గుర్తుపెట్టుకో. ఇదే విషయం.